మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, దేవుడు ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యిర్మీయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఆరో వచనంలో చూద్దాం. చూడండి. యెహోవా వాక్కు జిగట మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లుగా ఇశ్రాయేలు రా ఇశ్రాయేలీయులారా మీరు నా చేతిలో ఉన్నారు. జిగట మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లు మీరు నా చేతిలో ఉన్నారు. ఎవరు? ఇశ్రాయేలీల ప్రజలు. ఇజ్రాయేలు ప్రజలు దేవుని చేతిలో ఉన్నారు అని దేవుడే బయలుపరుస్తున్నారు. ఈనాడు ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో యూత్ ఉన్నారంటే వారి యొక్క ఆ యాటిట్యూడ్స్ భయంకరమైనటువంటి, తల్లిదండ్రులకి తెలియనటువంటి కార్యాలు వారు చేస్తూ ఎంతో భయంకరమైనటువంటి అపవాది చేతుల్లో ఉన్నారు. అందుకే దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఏ ఏ విధములుగా ఆ యూత్ పాడైపోతూ ఆయా రకాల అపవాది చేతుల్లో ఉన్నారంటే బెట్టింగ్ యాప్స్ అని భయంకరంగా బెట్టింగ్స్ కాస్తూ ఆన్లైన్లో అనేక రకాలుగా బెట్టింగ్స్ కాస్తూ లక్షల రూపాయలు పోగొట్టుకుంటూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే కుటుంబాల్లో ఎంతో శోకము, ఎంతో దుఃఖము మిగులుస్తున్నారు. ఒక క్యాంటీన్ పని చేసుకునేవారు, కూరగాయలు అమ్ముకునేవారు, టీ షాపుల్లో పని చేసుకునేవారు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు కుమారుల్ని నమ్మి వారి యొక్క పని భారాన్ని వారి మీద పెట్టినప్పుడు తల్లిదండ్రులను మోసం చేస్తూ ఈ బెట్టింగ్ యాప్లో లక్షలు మరి పోగొట్టుకొని ఇంకా పైగా అప్పులు చేసి ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితులను చూస్తున్నాం. భయంకరమైనటువంటి డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయి రకరకాలుగా ఆయా వ్యాపకాలలో మరి యూత్ పాడైపోతూ అపవాది చేతుల్లో ఉన్న ఈ దినాలలో దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ కుటుంబము దేవుని చేతిలో ఉన్నది. ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం, నీ కుటుంబము ఎక్కడ భద్రంగా ఉంటుందండి? ఇప్పుడు ఈ భయంకరమైనటువంటి ఈ దినాలలో ఈ యొక్క డ్రగ్స్, ఆ బెట్టింగ్ యాప్స్ అని, రకరకాల పోమోగ్రాఫ్స్ అని, రకరకాలైనటువంటి ఆ లోక రంగుల వలయాలలో భయంకరమైనటువంటి బీభత్సం ఇంటర్నెట్ తాండవిస్తున్న ఈ దినాలలో నువ్వు ఎవరి చేతిలో ఉంటే భద్రంగా ఉంటావంటే దేవుని చేతిలో ఉంటే భద్రంగా ఉంటావని దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, నీవు నీ కుటుంబము దేవుని చేతిలో ఉన్నది. దేవుని చేతిలో ఉన్నటువంటి మనము కుమ్మరి చేతిలో జిగటమన్ను ఎలా ఉంటదండి? జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నప్పుడు చాలా భద్రంగా తన చేతులతోటి మరి తాకుతూ ఆ కుండలో తయారు చేసేటప్పుడు, ఆ కుండను తయారు చేసేటప్పుడు ఉన్నటువంటి రాయి కావచ్చు, చెత్త కావచ్చు, మట్టి కావచ్చు, గడ్డలు కావచ్చు, అన్నీ తీసి సపరేట్ చేసి ఒక చక్కని రూపాన్ని తీసుకొస్తాడు కుమ్మరి. అదేవిధంగా దేవుని చేతిలో ఉన్న నీ కుటుంబం కూడా ఒక చక్కని ఆధ్యాత్మిక క్రమము, ఆధ్యాత్మిక మరి నడవడికతోటి, ఆధ్యాత్మికమైనటువంటి చక్కని విలువలతోటి మంచి కుటుంబంగా మీరు ఉంటారని దేవుడు ఈరోజు మనందరితో వాగ్దానం చేస్తూ ఉండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ ఘనమైన తండ్రి, ఈ దినాల్లో భయంకరమైనటువంటి అపవాది చేతుల్లో ఉంటూ తండ్రి తల్లిదండ్రులను మోసం చేస్తూ చదువుకుంటున్నామంటూ తండ్రి ఆయా రకాల నాయన మోసాలు చేస్తూ తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్న యూత్ తండ్రి ఈనాడు భయంకరమైనటువంటి అపవాది చేతుల్లో ఉన్నటువంటి కుటుంబాలను మీరు దర్శిస్తున్నందుకు వందనాలు ప్రభా. మీరు నా చేతుల్లో ఉన్నారని వాగ్దానం చేసినందుకు నీకు వందనాలు తండ్రి. అయ్యా ఎంతమంది బిడ్డలైతే వారి యవ్వన బిడ్డలు భయంకరమైనటువంటి అయా వ్యసనాలలో భయంకరమైనటువంటి నాయన అయా ఆయా రకాలైనటువంటి నాయన వ్యసనాలకి బానిసలైపోయినటువంటి కుటుంబాలను ప్రత్యేకంగా ఈరోజు మీరు జ్ఞాపకంలో ఉంచుకున్నందుకు మీకు వందనాలు ప్రభా. ఇటు బిడ్డలందరికీ విడుదల ప్రకటిస్తున్నాం. ఇటు కుటుంబాల్లో నెమ్మది, శాంతి, సమాధానము కలుగును గాక. వారి బిడ్డలు మారు మనసు రక్షణలోనికి నడిపించబడును గాక. ఆ కుటుంబాలు మారు మనసు రక్షణలోనికి నడిపించబడును గాక. ఎంతమైతే ఎందైతే అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారో ప్రభా అటు బిడ్డలకు విడుదల దయచేయండి. జీవనోపాధి లేక ప్రభా, ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్న బిడ్డలకి దయచేసి నా తండ్రి వారికి ఒక జీవనోపాధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాలని దీవించండి అయ్యా, మా అధికారులను దీవించండి, చిన్న బిడ్డల్ని ఆశీర్వదించండి, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.